చేసుకోండి, మంచి సుభిక్షంగా, ఊరు సుభిక్షంగా ఉంటుందమ్మా. తప్పకుండా అందరు రాండి, ప్రతిరోజు రావాలి సామూహిక ప్రార్థనలకు. సామూహిక ప్రార్థనలు చాలా శక్తివంతమైనవి అండి. అందరు రాండి అమ్మా, తప్పకుండా. ధన్యవాదాలు.
ప్రపంచంలో అత్యున్నత స్థాయిలో ఉన్న సంస్థల్లో మన హిందూ ధర్మ సమాజ ప్రార్థనా దేవాలయ సంస్థ ప్రథమ స్థానంలో ఉంది. ప్రపంచంలోనే అత్యున్నత భగవంతునికి సేవ చేసుకునే సంస్థల్లో హిందూ ధర్మ సమాజ ప్రార్థనా దేవాలయ సంస్థ ప్రథమ స్థానంలో ఉండగా, రెండో సంస్థ మన సంస్థ, మన హిందువులు ఈరోజు అందరూ కలిసిమెలిసి ఉన్నాము, మన హిందువులము అందరూ సంతోషంగా ఉన్నామంటే అది మన రాష్ట్రీయ సేవా సంఘ్ RSS పుణ్యమైన కారణంగా మనం చెప్తున్నాం. ఈరోజు మన హిందువులందరము మన హిందూ సమాజంలో, మన హిందూ గ్రామంలో ఈరోజు గుండె మీద చేసుకుని నిద్రపోతున్నాము. మనమంతా ఆరోగ్యంగా సంతోషంగా ఉన్నామంటే, మన హిందువులంగా మనం బ్రతికున్నామంటే కూడా RSS పుణ్యమే. మూడో సంస్థ ఉంది ఇస్కాన్. ప్రపంచవ్యాప్తంగా మన హిందువులందరినీ ఒక తాటిపైకి తీసుకొస్తూ ప్రపంచవ్యాప్తంగా హిందూ ధర్మను బలోపేతం చేస్తూ మనమంతా హిందువులము, మనమంతా కూడా భగవంతునికి శరణు కోరాలని చెప్పుకునే మూడో అత్యంత ఉన్నతమైన సంస్థ ఇస్కాన్. కాబట్టి ఇప్పటి వరకు ప్రపంచంలోనే అత్యున్నత స్థానంలో ఉన్న సంస్థలు మూడు సంస్థలు ఉన్నవి. ఆ సంస్థల్లో ఒక సంస్థ అయిన హిందూ ధర్మ సమాజ ప్రార్థనా దేవాలయ సంస్థ మన గ్రామంలోకి ప్రతినిధులు రావడం నిజంగా మనము మన గ్రామం ఎన్నో జన్మలు చేసుకున్న పుణ్యఫలంగా మనం భావిస్తున్నాము. భగవంతుని యొక్క కరుణ ఈరోజు మహానుభావుల సన్నిధికి ఈరోజు మన సంస్థ ప్రతినిధుల్ని, మన గ్రామ ప్రజల్ని వారి పాదాల వద్దకు తీసుకొచ్చారు మహానుభావులు. భగవంతునికి మనందరి తరఫున కూడా ముక్కోటి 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 ధన్యవాదాలు తెలియజేస్తూ అనేక ధన్యవాదాలతో పరమేశ్వరుడికి, వైకుంఠవాసుడు శ్రీ శ్రీరామచంద్ర ప్రభువుకి వారి పాదాలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతిరోజు కూడా మన సామూహిక ప్రార్థన చేసుకునేసి మన గ్రామంలో తిష్టి వచ్చిన అన్ని సమస్యలు కూడా తీరిపోతాయని మేము విశ్వసిస్తున్నాము. సామూహిక ప్రార్థనలు ప్రపంచవ్యాప్తంగా ఉదయం 5 గంటల 30 నిమిషాలకు, సాయంత్రం 6 గంటల 30 నిమిషాలకు కొన్ని గడియల్లో ప్రార్థన జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి గ్రామంలో, ఏ గ్రామంలో అయితే 108 రోజులు సామూహిక ప్రార్థనలు పాల్గొంటారో ఒక మండలం పూర్తి చేసిన వెంటనే ఈ మండలం లోపలనే వారి గ్రామంలో ఉన్న సమస్యలు అక్కడక్కడ తీరిపోతున్నాయి. పిల్లలకు మంచి చదువు సంధ్యలు, పిల్లలకు ఉద్యోగాలు, పాడి పంటలు, వారి ఇంట్లో గ్రామంలో కానీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ భగవంతుని కృపా కటాక్షంతో అన్నీ తీరిపోయేసి మనమంతా కూడా ఎలా ఉన్నామంటే నేను చెప్పకూడదండి.
ఒక మండలం పూర్తయిన తర్వాత మీరే చెప్తారు, మన దేవాలయం ఏ విధంగా అభివృద్ధి చెందింది, మన గ్రామం ఏ విధంగా అభివృద్ధి చెందింది, మన గ్రామ ప్రజల యొక్క జీవన ప్రమాణాలు భగవంతుడు ఏ విధంగా తీర్చిదిద్దాడు అనేది మీరే చెప్తారు. కాబట్టి భగవంతుని యొక్క కరుణ ఎలా ఉంటుందంటే సామూహిక ప్రార్థన ద్వారా మాత్రమే సాధ్యం, ఇంక ఏ విధంగానూ వీలు కాదు. సామూహిక ప్రార్థన అంటే అందరం కలిసి భగవంతుని పాదాలు పట్టుకోవడమే, వేరేది కాదు. ప్రార్థన అంటే మనమందరం కలిసి ఒకేసారి అయ్యా నీ పాదాలు పట్టుకుంటా, మా గ్రామాన్ని కాపాడు, మా కుటుంబాన్ని కాపాడు, మా ప్రజలను కాపాడు, మా ఆరోగ్యాన్ని కాపాడు, కాలు పట్టుకోవడమే ప్రార్థన అంటే. అంతేగాని నాలుగు శ్లోకాలు ఐదు శ్లోకాలు చదివినా మా పని అయిపోయింది కాదు. మనసా వాచ కర్మ త్రికరణ శుద్ధిగా భగవంతుని విశ్వాసంతో నమ్మకంతో ఆయన పాదాల చెంతకు రావాలి, 15 నిమిషాలు ప్రార్థన చేయాలి, మన కోరికలు రెండు విన్నవించాలి. అలాగే ప్రపంచంలో మన హిందువులంతా బాగుండాలనేసి మనము భగవంతుని విన్నవించుకొనేసి ఆరతిచ్చే సామూహికంగా నైవేద్యాలు పెట్టుకుని భగవంతుని సమర్పించి మనము పంచుకొని మనము తీసుకొని సామూహిక ప్రార్థన ఉదయం చేసినా సాయంత్రం చేసినా ఖచ్చితంగా సామూహిక ప్రార్థన పాల్గొన్న ప్రతి భక్తులు కూడా నోరు తీపి చేసుకునే పోవాలి మా బయటికి. ఒక చక్కెర బెల్లం ఒక ఏదో ఒకటి, అంతేగాని ప్రార్థన చేసి నోరు తీపి చేసుకొని ఎప్పుడు వెళ్ళకూడదు. చేసుకుంటే శుభం. మరి ఒక్కసారి ఏముండదు, ఏం కాదు, కానీ సాధ్యమైనంత వరకు ఒక బెల్లమో చక్కెర ఏదో ఒకటి తీసుకొని నోరు తీపి చేసుకుని ఉదయం సాయంత్రం వెళ్దాము. దానివల్ల మన శుభం జరుగుతుంది. ఇదే అమ్మా మరి సామూహిక ప్రార్థన యొక్క ఎంతో గొప్ప విషయాలు ఉన్నాయి. అన్నీ ఒకసారి చెప్తే మీకు ఒకేసారి అనుకూలమైనది కాదు కాబట్టి నిదానం చెప్తున్నా. మీకు యూట్యూబ్లోను ఫేస్బుక్లోను ఈరోజు మన గ్రూప్ తయారు చేస్తున్న నడుముల గ్రూపు హిందూ సమాజ ప్రార్థనా దేవ సంస్థలు ఒక గ్రూప్గా తయారవుతుంది. మీకు అన్ని కూడా వివరాలు తెలియజేస్తుంటాం. ఇప్పటి వరకు మన సంస్థలో దాదాపు 50,000 మంది ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మన సంస్థ చేసే కార్యక్రమాలను వింటున్నారు. ప్రతి గ్రామంలో కూడా ఇప్పటి వరకు దాదాపు 216 దేవాలయాల వారు అయ్యా మా ఊరికి వచ్చి ప్రార్థన చేయండి మాస్టర్, మీరు రాండి మాస్టర్, మీరు రాండి మాస్టర్, మన ప్రార్థన సంస్థ మన ఆఫీస్కి వచ్చి ఫోన్లు చేస్తున్నారు. కాబట్టి మన సంస్థలో కొందరు కొన్ని కారణాల వల్ల వీలు కాలేకపోతుంది. అయినప్పుడు కూడా మనం మెల్లమెల్లగా మనందరం కలిసిమెలిసిగా సామూహిక ప్రార్థన చేస్తున్నాం. అమ్మ ముఖ్యంగా ఇక్కడ పెద్దవారు నా మాస్టర్ మీకు చెప్తున్నానమ్మా, సామూహిక ప్రార్థన ఈరోజు మనం ఒకటి చేసాం, ఒక ప్రార్థన 5 ప్రార్థనలు చేస్తే మీరంతా కూడా మాస్టర్ అవుతారమ్మా, అందరూ మాస్టర్ అవుతారు. అంటే మీరు మాస్టర్ అయితే మాకే లాభం మాస్టర్ అంటారు. మీరు మన ఇరుపక్క గ్రామాల్లో ఇలాంటి దేవాలయాలు మన దేవాలయాలు ఉంటే మీరు వెళ్ళి ప్రార్థన చేయొచ్చు. ఈరోజు మనం వచ్చాం ఇక్కడికి, మన దేవాలయంలో ప్రార్థన చేస్తాం. మీరు 5 సార్లు చేసిన వారు మీరు మాస్టర్ కాబట్టి మీరు పక్కన గ్రామాలకు వెళ్ళి సామూహిక ప్రార్థనలో పాల్గొనవచ్చు. సరే అమ్మా, మీకు భగవంతుని సన్నిధిలో 6 పుస్తకాలు మన సంస్థ అధినేతలు శ్రీ కాలు స్వప్నారెడ్డి గారు మన దేవాలయానికి సమర్పిస్తారు. 6 పుస్తకాలు. ఒక్కొక్క పుస్తకం ఖరీదు 116 రూపాయలు. అయినప్పుడు కూడా మన సంస్థ వారు ఉచితంగా ప్రతి దేవాలయానికి వృత్తుల వారీగా 6-6 పుస్తకాలు, మొత్తంగా 30 పుస్తకాలు ఇస్తుంది. ప్రస్తుతానికి 6 పుస్తకాలు ఇస్తున్నాము. ఈ మన దేవాలయం సమర్పిస్తున్నాం. ఇప్పుడు.